బాయ్ ఉమా.
బాయ్, మళ్ళీ రండి మీరు.
ఇంకా ఇప్పట్లో కుదరదులే ఉమా, మిమ్మల్ని మోసం చేశాం కదా మేము.
రెండు రోజులు నాన్నగారు 2 డేస్
ఐఫోన్ కాదు.
బాయ్.
హాలిడేస్ ఉన్నప్పుడు
ఎలా అనిపించింది మా ఇంటికి రావటం?
ఎప్పుడు అనిపించినట్టు అనిపించింది.
అవునా?
ఎప్పుడు ఎలా అనిపిస్తుంది?
అప్పుడు ఎట్లా అనిపించింది, ఇప్పుడు కూడా అట్లా అనిపించింది.
అప్పుడు ఎట్లా అనిపించింది?
ఇప్పుడు ఎట్లా అనిపించింది, అప్పుడు అట్లా అనిపించింది.
ఇప్పుడు ఎట్లా? అప్పుడు ఇప్పుడు మధ్యలో ఎప్పుడు ఎట్లా అనిపించింది?
దీవెన వెళ్తున్నావారా?
ఎప్పుడు ఎలా అనిపిస్తుందో అలాగే అనిపించింది.
ఎప్పుడు ఎలా అనిపిస్తుంది చెప్పు ఫస్ట్.
దీవెన్ రెడ్డి ఇట్రా.
అమ్మ పాత పనేది.
దీంట్లో వేసి
ఇప్పుడు ఇల్లు ఎలా అనిపించింది మీకు?
ఫోన్ తడుస్తుందిరా.
ఏరియా ఎలా అనిపించింది?
కూడా రాస్కల్.
మా వాతావరణం ఎలా అనిపించింది?
వీడు కూడా చేతిగా నడిచినట్టు నడిచిపోయాడు.
ఈవెన్ నీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ మమ్మల్ని వదిలి వెళ్తుంటే?
బాగానే ఉంది.
బాధగా అనిపించట్లేదు యోధాన్ని వదిలిపెట్టి వెళ్తుంటే?
బా
కొంచెం ఉంది కానీ చెప్పలేకపోతున్నా అంతే కదా,
గోక్కు
కొంచెం ఉంది.
దీవెన్
దీవెన్ మమ్మీ బాయ్ తల్లి. లబ్బు.
Bye Deven.
నువ్వు కూడా వస్తున్నాగా,
Bye Deven. Bye Deven.
రుద్దుకుంటూ పోయిద్దాన్ని.
Bye. నేను మెట్రోకి వెళ్ళట్లేదా?
ఎవరు?
అమ్మ కింద పడతారు.
మేము ఎక్కడికి వెళ్తున్నాం?
ఏంటి
మేము ఎక్కడికి వెళ్తున్నారు?
స్కూల్ యూనిఫామ్ కోసం.
యోదా?
ఇద్దరం కలిసి ఎట్లా వెళ్తున్నాం? మెట్రోలో. మెట్రోలో అంటే మళ్ళీ మెట్రో వెళ్తే
మధు కోసం వెయిటింగ్ అనమాట. మధు వస్తున్నాడు, ఆన్ the వేలో ఉన్నాడు.
చాలా టెస్టింగ్ పనిలో ఉన్నారు. ఎక్కడున్నా నానా?
నువ్వే కనిపెట్టాను.
అందరం ఇక్కడ ఉంటే మీ నాన్న ఎక్కడ ఉంటారు ఇక? అదనమాట.
ఏమైంది Anand?
మా నాన్నకి filter water.
Save the water Anand, beauty secret of rain water.
దీని చైన్ వస్తుంది. సో మబ్బు ఉరుముతుంది, మామూలు ఉరమట్లేదు.
ఎంత కరెక్ట్ పెట్టుకోలేవు.
మబ్బు ఉరుముతుందా?
అవును, అంతేగా మబ్బు ఉరుముతుంది.
మబ్బు పట్టింది, ఉరుముతుంది.
మెరుపులు ఉరుములు ఉరుముతున్నాయి.
ఓయ్
బాయ్ దీవెన్, మళ్ళీ ఎప్పుడు వస్తావు దీవెన్?
నీకు రైట్ నాకు రైట్.
దీవెన్ ఎప్పుడు వస్తావు? ఎప్పుడు వస్తావు? ఎప్పుడు వస్తావు? ఎప్పుడు వస్తావు? ఉండు దీవెన్, నువ్వేడా ఉంటానులే, నేను రేపు తీసుకొస్తాలే మీ ఇంటికి.
రేపు స్కూలు.
నీ స్కూల్ ఏం కాదు వాడు
వాళ్ళు తెలియద్ది స్కూల్కి కదా.
దీవెన్ ఉండు దీవెన్, నేను రేపు తీసుకొస్తా కానీ మన ఇద్దరు వెళ్దాం లేదా?
హలో
హలో, తడవకు తడవకు.
తోక
ఏమి కొట్టినావురా?
ఇట్లుంది ఇట్లుంది.
అట్లుంటే దువ్వాని ఇరిగిపోయింది అనుకున్నాను డాడీ.
అమ్మ వచ్చాడు వచ్చాడు కోకారాయాల సాక ఊర్లోకి వచ్చాడు పెద్ద పులిలాగా.
కొత్త ఐఫోన్ ఏది? మీ కాడ నించేపు రీల్ చేశారు. ఫోన్ ఏది? ఎక్కడ?
ఉన్నాయా? ఇంటికి వచ్చినాక మాకు ఏమైనా ఇస్తారా?
బాటిల్ ఇక్కడే ఉండిపోయినది.
బాయ్ రా
ఏ
ఏం
మధుగా.
బాటిల్?
బాటిల్?
మా బాటిల్.
మన అక్క వాళ్ళకి కావాలి.
బా అందరు కలిసి ఒకేసారి ఉన్నారు ఏం బాటిల్ అని.
బయలుదేరుతున్నారు మధుగాడోళ్ళు. ఉమత్త బాయ్ అమ్మ.
ఇది మా కార్ తాళం పట్టుకో.
బాయ్, మీరు రండి సండే మండే.
మీరు మేము ఇంకా పిల్లల స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ ఆ నెక్స్ట్ వీక్ కానీ ఖచ్చితంగా వస్తా.
2 డేస్ హాలిడేస్ ఉంటే వస్తాం.
2 డేస్ కానీ మీరు ఎట్లా వచ్చారు? 2 డేస్ హాలిడేస్ ఉంటే అట్లా మేము కూడా వస్తాం, కలిసి
సాటర్డే
అంటే ఇక 2 డేస్ లేకపోతే రాదా?
వస్తాను. రాము.
అందుకే ఉన్నట్టు కూడా ఉండదు.
మళ్ళీ
రావడం మరి సాయంత్రం రావడం అయితే.
సో నీ భార్య కూడా ఇండైరెక్ట్ రావద్దని చెప్పింది. ఓకే మనం చెప్పింది వింటా. మళ్ళీ అట్లా వచ్చి ఇట్లా పోతే బాగుండదు.
మన దగ్గర కూడా కాదు, దూరం బాగానే.
2 డేస్ ఉంటే కొంచెం మీరు 1 డే ఉన్నారు నిద్ర చేస్తారా, మంచిగా అనిపించింది అట్లా.
ఏం కాదు, రావచ్చు.
సరే ట్రై చేస్తాం.
నువ్వు రాని, నేను వస్తాను. నువ్వు వస్తే ఓకే.
నువ్వు వస్తే రా. కొత్త బైక్ కొనుక్కున్నా చూపిని కూడా చూపిలే ఇంతవరకు మాకు. అందుకే నువ్వు మమ్మల్ని మోసం చేసినా, నేను మిమ్మల్ని మోసం చేస్తున్నా.
నన్ను ఎక్కించు.
కొత్త బైక్ కొనుక్కున్నా నేను
నా మామ నాకు చూపించాను, నన్ను తీసుకెళ్ళ బయట.
యోధాని ఎక్కించుకున్నా,
అన్నీ ఓకే. యోధానంటే ఎక్కించుకుంటాడు.
యోధా మెట్రో కూడా ఎక్కించిన ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం. సరే రండి ఇంకా.
పా పా పా.
Bye daddy.
Bye.
నీ ఇంతసేపు ఉంటుంది.
ఇప్పుడు నువ్వు ఒక్కడే ఉంటావా ఇంట్లో?
అమ్మా అసలు నీ మొబైల్
నువ్వు కూడా రావచ్చుగా అయ్యా.
సీతజ వస్తుంది ఇంతమంది పట్టణం కారులో.
ఛార్జింగ్ ఎక్కలేదండి మీ ఫోన్ ఛార్జర్ని పెడితే.
నా ఫోన్ ఛార్జర్ నీ దానికి ఎందుకు ఎక్కుద్ది? ఇప్పుడు నీ దాంట్లో జాగ్రత్తగా వెళ్ళండి.
Bye daddy, Take care.
bye.
తొందరగా వచ్చేస్తాం, జాగ్రత్తగా ఉండండి.
యోధా తీసుకెళ్తా మా ఇంటికి.
వస్తే తీసుకెళ్ళు, అన్డౌటల్లీ తీసుకెళ్ళు.
ఫ్లోర్ దిగారా?
టీవీ చూస్తాన్నారు మీరు ఒకసారి కూడా.
మీ మీ బాయ్. తొందర రమ్మ, నువ్వు చీకటి అవుతుంది.
ఏ మళ్ళీ వస్తూనే ఉంటాంగా, ఈయనే కదా.
బాయ్. మీ లిఫ్ట్లోకి వెళ్ళండి.
ఏ మొన్న దిగు.
ఇంతమంది పట్టుతారా పట్టరు. ఏ కిడ్స్ మీరు లిఫ్ట్లో వద్దు, కిందకి వెళ్ళండి. పెద్దవాళ్ళు వెళ్తారు కానీ.
ఇప్పుడు నేను కిడ్ ఆడంట.
నువ్వు కాదు.
అక్క మీరు కూడా వెళ్తున్నారా? ఏంటక్క అందరూ ఒక్కళ్ళు నన్ను వదిలేసి, తమ్ముడిని ఒక్కడిని వదిలేసి.
రావట్లేదా?
టెస్ట్
మీరు రావట్లేదా?
వస్తున్నారు, కింద పడతావురా.
అమ్మో నా భార్య వచ్చేసరికి అన్నీ చేసి పెట్టకపోతే కొడుతుంది నన్ను. ఆ మాత్రం భయంలో భక్తిలో పెట్టిందనమాట నన్ను.
వర్షాన్ని తెలిసినాయి.
Bye guys.
షాపింగ్ షాపింగ్ వస్తున్నాడు.
బుక్ అయిందా ఆటో?
మా కవితకు కూడా బయటకు వెళ్తున్నారు.
అవును,
అమ్మతో నేను, అమ్మతో నేనులో అమ్మతో అక్క, అమ్మతో నేనులో అమ్మతో అక్క.
అమ్మతో నేను
ఆంటీ అయితే చిన్నప్పటి నుంచి నేను అంటే నేను ఇంటర్ నుంచి చూస్తున్నాను. మిషన్ పూలు, చీర మీద పూలు కుట్టేవాళ్ళు, చట్నీస్ చేసేవాళ్ళు. ఒక పని వచ్చి ఒక పని అని కాదు, ఓపిక శక్తి ఎంత ఉందో అంత పని చేస్తూ ఉండేవాళ్ళు అనమాట.
ఈ పోలికే నాకు కూడా వచ్చింది.
సో లేదు, ఆమంత ఓపిక మీకు రావడం ఇంకా మరో జన్మ పుట్టాల్సిందే.
అంతేనా?
ఎందుకంటే ఆ అంకుల్కి చాలా కోపం ఉండేది అప్పట్లో. ఆ కోపాన్ని కూడా ఎలా నెట్టుకొచ్చిందో మహాతల్లి, నేను చాలాసార్లు అనుకున్నాను. అవునా కదా అండి, నేను అబద్ధం చెప్పాను అన్న? ఏం లేదు కదా. మీరు శారీస్ అంతా కుట్టేవారు, ఆ పచ్చళ్ళు పెట్టేవారు. మళ్ళీ అంకుల్కి ఎంత కోపం ఉండేదో నేను వచ్చి చూసినప్పుడు. నెక్స్ట్ అంటే లైఫ్లో నిజంగా మిమ్మల్ని నేను చూసి చాలా నేర్చుకున్నాను, ఎంత ఓపిక ఉండేదో మీకైతే. స్టిల్ ఇప్పటికీ కూడా మీరు పచ్చళ్ళు పెట్టడం కానీ, మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలకి మళ్ళీ చక్కగా ఏం కావాలో అన్నీ తీసుకురావడం కానీ, ఇవన్నీ కూడా మరి మీకు మీ పుట్టింటి నుంచి వచ్చాయేమో లక్షణాలు.
ఇప్పటికీ ఉంది ఆ ఓపిక.
అంతే అంతే.
మా అమ్మమ్మ చివరి స్టేజ్ వరకు కూడా చేసి పెట్టేది అందరికి.
అవునా? అదే అదే అనుకుంటా.
చాలా మనవాళ్ళు మనవరాళ్ళకు కూడా చేసి పంపించేది.
అసలు మీరు పంపించిన చల్లమిరపకాయలు పచ్చళ్ళు అమోఘంగా ఉంటాయి. సో మీకు ఎవరికైనా కావాలంటే ఒకవేళ నెంబర్ ఇస్తే మాత్రం అయిపోద్ది.
చల్లమిరపకాయలు నచ్చాయి బాగా చందుకి.
ఇంకా చాలా అమోఘంగా ఉంటాయి పచ్చళ్ళు అయితే. ఊరగాయలు అయితే అసలు ఒకటి వచ్చి ఒకటి రాదని కాదండి, అన్ని ఊరగాయలు చాలా శ్రేష్టంగా పెడతారు, బ్రహ్మాండంగా ఉంటాయి టేస్ట్ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే కింద మాకు కామెంట్ పెట్టండి, కవితక్క చెప్తుంది ఎట్లా ఆర్డర్ ఇవ్వాలేమో. చాలా బాగా పెడతారు ఆంటీ అయితే.
ఓకే బాయ్.
ఇప్పుడు ఆంటీ వాళ్ళు బయలుదేరుతున్నారు, ఆటోలో వెళ్తున్నారా?
దా ఆటో వచ్చిందా? బాయ్.
మరి మా కారు ఉందిగా ఇందాక.
అయితే.
బాయ్ అక్క. చాలా కష్టం పడేవాళ్ళండి ఆంటీ వాళ్ళైతే. నేను చాలా అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం చాలా నేర్చుకోవాలండి బాబు. సో మొత్తానికైతే ఇప్పుడు ఇంతమంది ఎక్కాలి కారులో. దిగుతున్నారు వాళ్ళు, ఆటోలో వస్తున్నారుగా. Thank you so much for watching. Have a nice day. హ్యాపీగా 2 రోజులు భలే గడిచిపోయింది. మధు వాళ్ళు మేము అందరం కలిసి హ్యాపీగా గడిచాం చక్కగా. ఇంకా పిల్లల స్కూల్స్ కాబట్టి ఎవరింటికి ఎవరు వెళ్ళాలన్నా కుదరదు 1 వీక్ వరకు. తర్వాత మళ్ళీ వెళ్తాం. మేము ఎప్పుడు కలిసే ఉంటాం, కలిసే ఉంటాం. అది మీకు కొంతమంది కావాలని కామెంట్ రూపంలో ఏదో బ్యాడ్గా పెడుతున్నారు, కానీ మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. Thank you అండి, నమస్తే.